నమస్కారం ప్రేక్షకులారా, మీ అందరికీ స్వాగతం మీ స్వంత యూట్యూబ్ ఛానల్ Daily jathakam లోకి. ప్రతిరోజు మీ రాశి ఫలితాలను ఖచ్చితంగా, స్పష్టంగా మరియు సులభమైన మాటల్లో అందించేందుకు మేము మీ ముందుకు వస్తుంటాము. గ్రహాల గోచారాలు, నక్షత్రాల ప్రభావం, దినఫలాలు, వారఫలాలు మరియు ముఖ్యమైన శుభసూచనలను మీకు ముందుగానే తెలియచేస్తూ మీ రోజు ఎలా ఉండబోతోందో పూర్తి వివరాలతో చెప్పడం మా లక్ష్యం. ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక పరిస్థితులు, కుటుంబ జీవితం, ఆరోగ్యం, విద్య, ప్రేమ మరియు వివాహ సంబంధ విషయాలు వంటి ప్రతి అంశంపై విశ్లేషణతో కూడిన రాశి ఫలితాలను అందిస్తూ మీ జీవిత ప్రయాణంలో ఒక మార్గదర్శిగా నిలవాలని మేము ఆశిస్తున్నాము. కాబట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను నొక్కండి. తద్వారా ప్రతిరోజూ వచ్చే తాజా జాతక వీడియోలను ముందుగానే పొందగలుగుతారు. మరి ఆలస్యం చేయకుండా ఈ రోజు మీ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం.
ధనస్సు రాశి వారి 15, 16, 17, 18 తేదీలలో మీ జీవితంలో ఒక ముఖ్యమైన మార్పుకు శ్రీకారం చుట్టే సమయంగా మారే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా మీ మనస్సులో తిరుగుతున్న ఆలోచనలు ఇప్పుడు కార్యరూపం దాల్చే దిశగా ముందుకు కదుల్తాయి. ముఖ్యంగా 15వ తేదీ రోజున మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం భవిష్యత్తులో పెద్ద ఫలితానికి పునాది వేయగలదు. ఈరోజు మీలో ఉన్న సహజ ధైర్యం మరింత పెరిగి మీరు ఎప్పటినుంచో చెయ్యాలనుకుంటున్న పనిని ప్రారంభించే ఆత్మస్థైర్యాన్నిస్తుంది. 16వ తేదీ నాటికి మీ చుట్టూ ఉన్నవారు మీ మాటను గౌరవంగా వినే పరిస్థితి ఏర్పడుతుంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి ఒక అదనపు బాధ్యత అప్పగించబడినా అది భారం కాకుండా మీ ప్రతిభను నిరూపించుకునే వేదికగా మారుతుంది. వ్యాపారస్తులకు కొత్త పరిచయాలు ఏర్పడి వాటి ద్వారా లాభదాయకమైన అవకాశాలు కనిపిస్తాయి. 17వ తేదీ రోజున మీరు గతంలో ఎదుర్కొన్న ఒక అడ్డంకిని అధిగమించే ధైర్యాన్ని ప్రదర్శిస్తారు. మీ పట్టుదల చూసి కుటుంబ సభ్యులు మరియు స్నేహితులు మీకు మద్దతిస్తారు. ఈరోజు మీ ఆలోచనల్లో స్పష్టత పెరిగి భవిష్యత్తు కోసం ఒక పక్కా ప్రణాళిక రూపొందించే అవకాశం ఉంటుంది. 18వ తేదీ నాటికి మీరు ప్రారంభించిన పనిలో ఒక స్పష్టమైన పురోగతి కనిపిస్తుంది. మీ కృషికి గుర్తింపు రావచ్చు. ఉన్నతాధికారులు లేదా పెద్దలు మీ పనిని ప్రశంసించే అవకాశముంది. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత పెరిగి మంచి ఫలితాల దిశగా అడుగులు పడతాయి. ఈ 4 రోజుల్లో మీరు మీపై నమ్మకముంచుకుంటే చిన్న విజయాలు కూడా పెద్ద మార్పులకు దారితీస్తాయి. ఆత్మవిశ్వాసమే మీకు ప్రధాన ఆయుధంగా మారుతుంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచించి ముందుకు సాగితే ఈ సమయం మీకు శుభప్రదంగా మారుతుంది.
అనుకోని చోట నుంచి సాయం లభించే సూచనలున్నాయి. మీలో ఉన్న సహజమైన ఆశావాద దృక్పథం ఇప్పుడు మీకు బలంగా నిలుస్తుంది. కాబట్టి భయం, సందేహాలను పక్కన పెట్టి ధైర్యంగా ముందడుగు వేస్తే ఈ 4 రోజులు మీ జీవితంలో ఒక సానుకూల మలుపు తిప్పే సమయంగా నిలిచే అవకాశాలు బలంగా ఉన్నాయి.
ఆర్థిక విషయాలు కొంత జాగ్రత్తతో పాటు కొంత ఆనందాన్ని కూడా తీసుకువస్తాయి. 15వ తేదీ రోజున ఒక చిన్న మొత్తంలో అయినా డబ్బు చేతికి రావచ్చు, లేదా పెండింగ్లో ఉన్న బాకీ తిరిగి వచ్చే అవకాశం ఉంది. అయితే అదే సమయంలో అనుకోని ఖర్చులు కూడా ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆ రోజు ఖర్చుల విషయాల్లో ఆలోచించి అడుగు వేయడం మంచిది. 16వ తేదీన పెట్టుబడులు లేదా కొత్త వ్యాపార నిర్ణయాలపై ఆలోచనలు వస్తాయి. కానీ తొందరపడి నిర్ణయం తీసుకోకుండా పెద్దల సలహా తీసుకుంటే లాభముంటుంది. ఉద్యోగస్తులకు అదనపు ఇన్సెంటివ్ లేదా ప్రోత్సాహకం లభించే అవకాశం ఉంది. 17వ తేదీ నాటికి మీ ఆర్థిక పరిస్థితిలో కొంత స్థిరత్వం కనిపిస్తుంది. గతంలో చేసిన కృషికి ఇప్పుడు ఫలితం రావడం ప్రారంభమవుతుంది. వ్యాపారస్తులకు కొత్త ఆర్డర్లు రావచ్చు లేదా ఒక మంచి కాంట్రాక్ట్ దక్కే సూచనలు ఉన్నాయి. అయితే అప్పుల విషయంలో నిర్లక్ష్యం చేయకుండా వాటిని తగ్గించే దిశగా చర్యలు తీసుకోవడం మంచిది. 18వ తేదీ రోజున కుటుంబ అవసరాల కోసం ఖర్చు పెరిగినా అది సంతోషకరమైన కారణాల వల్లే ఉండే అవకాశం ఉంది. ఇంట్లో శుభకార్యాల కోసం లేదా పిల్లల అవసరాల కోసం డబ్బు వినియోగించవచ్చు. ఈ 4 రోజుల్లో డబ్బు వచ్చినంత మాత్రాన ఆతృతగా ఖర్చు చేయకుండా కొంత మొత్తాన్ని భవిష్యత్తు కోసం దాచుకుంటే మంచిది. లాభం వచ్చినప్పుడు వినయం, నష్టాలొచ్చినప్పుడు సహనం పాటిస్తే ఆర్థికంగా మీరు ముందుకు సాగగలుగుతారు. మొత్తంగా చూస్తే ఈ 4 రోజులు పూర్తిగా చెడ్డవిగా కాకుండా జాగ్రత్తతో వ్యవహరిస్తే లాభాన్ని అందించే సమయంగా మారే అవకాశాలున్నాయి.
కుటుంబ జీవితం ప్రధానంగా మీ దృష్టిని ఆకర్షించే అంశంగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. 15వ తేదీ రోజున ఇంటి విషయాల్లో ఒక చిన్న అపార్థం లేదా మాట పట్టింపు నేర్పడే అవకాశమున్నప్పటికీ మీరు సహనంతో వ్యవహరిస్తే అదే రోజు సాయంత్రానికి పరిస్థితి సర్దుబాటవుతుంది. కుటుంబ సభ్యులు మీపై కొంత ఆధారపడే పరిస్థితి రావచ్చు మరియు మీరిచ్చే సలహా వారికి మార్గదర్శకంగా మారుతుంది. 16వ తేదీ నాటికి జీవిత భాగస్వామితో ఒక ముఖ్యమైన విషయంపై చర్చ జరగవచ్చు. మొదట చిన్న విభేదమున్నా పరస్పర అవగాహనతో అది మంచి నిర్ణయానికి దారితీస్తుంది. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు భావోద్వేగపూరితంగా దగ్గరయ్యే సమయంగా మారుతుంది. 17వ తేదీ రోజున ఇంట్లో శుభవార్త వినిపించే సూచనలు ఉన్నాయి. అది పిల్లల చదువు, ఉద్యోగం లేదా కుటుంబ సభ్యుల పురోగతికి సంబంధించినదే ఉండవచ్చు. ఈ రోజు మీకు కుటుంబంతో గడిపే సమయం ఆనందాన్నిస్తుంది. పెద్దల ఆశీర్వాదం మీకు మానసిక ధైర్యాన్ని పెంచుతుంది. 18వ తేదీ నాటికి ఒక పాత విభేదం పూర్తిగా పరిష్కారమయ్యే అవకాశముంది. చాలా రోజులుగా మాట్లాడని వ్యక్తితో మళ్లీ సంబంధం మెరుగుపడే సూచనలు ఉన్నాయి.
ఈ 4 రోజుల్లో మీరు మాటలలో మృదుత్వం పాటిస్తే చిన్న సమస్యలు పెద్దవిగా మారకుండా నివారించగలుగుతారు. కోపం లేదా ఆవేశం చూపకుండా శాంతంగా వ్యవహరిస్తే కుటుంబ బంధాలు మరింత బలపడతాయి. స్నేహితులతో కూడా ఒక మంచి సమావేశం లేదా కలయిక జరగవచ్చు. అది మీకు ఆనందాన్ని అందిస్తుంది. మొత్తంగా ఈ సమయం సంబంధాలను బలపరచడానికి, అపార్థాలను తొలగించడానికి మరియు కుటుంబంలో సానుకూల వాతావరణాన్ని ఏర్పరచడానికి అనుకూలంగా మారే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయాలలో పూర్తిగా నిర్లక్ష్యం చేయకుండా కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనిపిస్తోంది. 15వ తేదీ రోజున శరీరంలో స్వల్ప అలసట లేదా తలనొప్పి వంటి చిన్న సమస్యలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. ఇవి ఎక్కువగా పని ఒత్తిడి లేదా సరైన విశ్రాంతి లేకపోవడం వల్ల రావచ్చు. కాబట్టి ఆ రోజు సమయానికి ఆహారం తీసుకోవడం మరియు తగినంత నిద్రపోవడం చాలా అవసరం. 16వ తేదీ నాటికి మానసికంగా కొంత ఆలోచనలు ఎక్కువై ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా పని లేదా కుటుంబ బాధ్యతల కారణంగా మీరు మీపై మీరే ఒత్తిడి తెచ్చుకునే పరిస్థితి రావచ్చు. కాని ధ్యానం లేదా స్వల్ప నడక వంటి సాధారణ వ్యాయామాలు చేస్తే మనసుకు ప్రశాంతత లభిస్తుంది. 17వ తేదీ రోజున ఆరోగ్య పరిస్థితి కొంత మెరుగవుతుంది. మీరు మీ దినచర్యలో చిన్న మార్పులు చేస్తే శరీరంలో ఉత్సాహం పెరుగుతుంది. నీరు ఎక్కువగా తాగడం మరియు తేలికపాటి ఆహారం తీసుకోవడం మంచిది. 18వ తేదీ నాటికి మానసికంగా స్థిరత్వం పెరిగి మీరు స్పష్టంగా ఆలోచించగలుగుతారు. గత 2 రోజులుగా ఉన్న అలసట తగ్గి ఉత్సాహం తిరిగి వస్తుంది. ఈ 4 రోజుల్లో ప్రత్యేకంగా జీర్ణ సంబంధ సమస్యలు లేదా నిద్రలేమి సమస్యలు వచ్చే అవకాశమున్నందున రాత్రివేళల్లో ఎక్కువగా మేల్కొని ఉండకపోవడం మంచిది. ఆరోగ్యంపై శ్రద్ధ పెడితే చిన్న సమస్యలు పెద్దవిగా మారకుండా నివారించవచ్చు. మొత్తంగా చూస్తే పెద్దగా ఆందోళన చెందాల్సిన పరిస్థితి లేకపోయినా మీ శరీరం మరియు మనసుకు తగిన విశ్రాంతి ఇవ్వడం ద్వారా ఈ రోజులను సాఫీగా గడపగలుగుతారు.
వృత్తి మరియు ఉద్యోగ రంగాలలో ఒక ముఖ్యమైన పురోగతి దిశగా అడుగులు పడే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. 15వ తేదీ రోజున మీ పనితీరుపై ఉన్నతాధికారుల దృష్టి పడే అవకాశముంది. మీరు గతంలో చేసిన కష్టానికి ఇప్పుడు గుర్తింపు రావడం ప్రారంభమవుతుంది. ఒక చిన్న ప్రశంస కూడా మీలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. 16వ తేదీ నాటికి మీకు అదనపు బాధ్యతలు అప్పగించబడవచ్చు. కానీ అవి మీ ప్రతిభను నిరూపించుకునే మంచి అవకాశాలుగా మారతాయి. సహచరులతో సమన్వయం పెంచుకుంటే పనులు వేగంగా పూర్తవుతాయి. 17వ తేదీ రోజున ఒక ముఖ్యమైన మీటింగ్ లేదా చర్చలో మీరు చెప్పే మాటకు విలువ పెరుగుతుంది. మీరిచ్చే ఐడియా ఆమోదం పొందే అవకాశముంది. వ్యాపారస్తులకు ఈరోజు కొత్త కస్టమర్ పరిచయమవ్వచ్చు లేదా ఒక లాభదాయక ఒప్పందం కుదిరే సూచనలున్నాయి. అయితే ఒప్పందాల విషయంలో ప్రతి విషయాన్ని స్పష్టంగా చదివి నిర్ణయం తీసుకోవడం మంచిది.
18వ తేదీ నాటికి పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసి మీరు ఒక సంతృప్తి భావాన్ని పొందగలుగుతారు. ఉద్యోగ మార్పు గురించి ఆలోచిస్తున్న వారికి మంచి సమాచారం రావచ్చు. విదేశీ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఒక అనుకూల సంకేతం కనిపించవచ్చు. ఈ 4 రోజుల్లో మీరు చూపించే క్రమశిక్షణ మరియు పట్టుదల మీకు భవిష్యత్తులో ఉన్నత స్థానానికి దారితీస్తాయి. తొందరపడి తీసుకునే నిర్ణయాల కంటే ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగితే మీ కెరీర్లో స్థిరత్వం మరియు ఎదుగుదల రెండూ కలిసి వస్తాయి. మొత్తంగా ఈ సమయం మీ వృత్తి జీవితంలో ఒక బలమైన పునాది వేసే రోజులు కావచ్చని సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
ఆధ్యాత్మికంగా ఒక ప్రత్యేకమైన అనుభూతి కలిగే సమయంగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. 15వ తేదీ రోజున మీరు అనుకోకుండా ఒక దేవాలయ దర్శనం చెయ్యాలనే ఆలోచన చెయ్యవచ్చు. లేదా ఒక పెద్ద మనిషి చెప్పిన మంచి మాట మీ మనసుకు హత్తుకునే అవకాశం ఉంది. ఆ రోజు మీరు చేసే చిన్న పుణ్యకార్యం కూడా మీకు మానసిక ప్రశాంతతను అందిస్తుంది. 16వ తేదీ నాటికి మీలో అంతరాత్మ స్వరం బలంగా వినిపిస్తుంది. ఏది చెయ్యాలి, ఏది చెయ్యకూడదు అనే విషయంలో ఒక స్పష్టత ఏర్పడుతుంది. ఈరోజు ప్రార్థన లేదా ధ్యానం చేయడం ద్వారా మీరు తీసుకునే నిర్ణయాలు మరింత సానుకూల ఫలితాలను ఇస్తాయి. 17వ తేదీ రోజున అదృష్టం మీ వైపు నిలిచే సూచనలు ఉన్నాయి. ఒక చిన్న పని కూడా పెద్ద లాభంగా మారే అవకాశం ఉంటుంది. మీరు ఊహించని వ్యక్తి నుంచి సహాయం లభించవచ్చు. ఈరోజు పసుపు లేదా పసుపు రంగు దుస్తులు ధరించడం మీకు శుభప్రదంగా ఉంటుంది. 18వ తేదీ నాటికి మీరు చేసిన కష్టానికి ఒక శుభ ఫలితం కనిపిస్తుంది. గతంలో ఎదురైన అడ్డంకులు తొలగి ముందుకు సాగడానికి మార్గం సుగమమవుతుంది. కుటుంబంతో కలిసి దేవాలయ దర్శనం చేయడం లేదా గురువారం రోజున పసుపు, శనగలు లేదా పసుపు రంగు వస్తువులు దానం చేయడం శుభాన్ని పెంచుతుంది. ఈ 4 రోజుల్లో మీరు సానుకూల ఆలోచనలను పెంచుకుంటే అదృష్టం మరింతగా మీకు అనుకూలంగా మారుతుంది. కోపం, ఆవేశం వంటి నెగటివ్ భావాలను దూరంగా ఉంచి కృతజ్ఞతాభావంతో ముందుకు సాగితే ఈ సమయం మీ జీవితంలో శుభప్రదమైన మలుపు తిప్పే అవకాశం ఉంది. మొత్తంగా ఆధ్యాత్మిక దృష్టితో ముందుకు సాగితే ఈ రోజులు మీకు అంతరంగ శాంతి, అదృష్టం మరియు విజయానికి మార్గం చూపించే సమయంగా నిలుస్తాయి.
ఇంతవరకు ఈరోజు రాశి ఫలితాలను శ్రద్ధగా వినినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మీకు ఈ వివరాలు ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా వీడియోకు లైక్ చేయండి. మీ అభిప్రాయాలను మరియు అనుభవాలను కామెంట్స్లో తెలియజేయండి. ఇంకా మా Daily jathakam కుటుంబంలో భాగం కాలేదంటే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను నొక్కండి. తద్వారా ప్రతిరోజూ వచ్చే తాజా రాశి ఫలితాలను ముందుగానే తెలుసుకోవచ్చు. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో కూడా ఈ వీడియోను షేర్ చేసి వారికి కూడా ఉపయోగపడేలా చేయండి. మళ్లీ మరో ఆసక్తికరమైన రాశి ఫలితాలతో మీ ముందుకొచ్చేస్తాము. అప్పటి వరకు శుభం, సంతోషం, ఆరోగ్యం మీతో ఉండాలని కోరుకుంటూ నమస్కారం.